హైడ్రా ఇప్పుడు హైదరాబాద్ చెరువుల ఆక్రమణల్ని, అక్రమ కట్టడాల్ని అరికట్టడంలో ఈ పేరు మారుమోగిపోతోంది. హైడ్రా పేరుతో పాటే చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్ అనే పేర్లు కూడా ఫేమస్ అయ్యాయి. అయితే ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు అంటే ఏంటి? ఇప్పటి వరకు చాలా మంది ఈ విషయంపై పూర్తి అవగాహన లేదు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అసలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంటే ఏమిటి? ఇందులో ఏ నిర్మాణాలున్నాయో తెలుసుకోవడం ఎలా? హైదరాబాద్లో హైడ్రా ఎంట్రీ తర్వాత ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అనే మాటలు ఫేమస్ అయ్యాయి. తాజాగా హెచ్ఎండిఏ పరిధిలోని చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ను గుర్తించి నోటిఫికేషన్లు ఇవ్వాల్సిందేనని హైకోర్టు స్పష్టం చేసింది. చెరువుల ఎఫ్టీఎల్ జోన్ గుర్తించడంలో ఇప్పటికే లేట్ అయ్యిందని, తొందరగా ఈ పని పూర్తి చేయాలని హైకోర్టు చెప్పింది. హైదరాబాద్లో చెరువులు, నాలాల కబ్జాను అడ్డుకోవడంతో పాటు ప్రభుత్వ స్థలాల రక్షణ కోసం హైడ్రాను ఏర్పాటు చేశారు. చెరువులు, నాలాలు కాపాడేందుకు హైడ్రాకు పూర్తి అధికారాలు ఇచ్చారు. తెలంగాణలో వేలాది గొలుసుకట్టు చెరువులు ఉండేవి. ఒక చెరువులోని నీళ్లు మరో చెరువులోకి వెళ్లేలా ఏర్పాట్లు చేశారు. అప్పట్లో వ్యవసాయంలో గొలుసుకట్టు చెరువుల పాత్ర చాలా గొప్పది. అయితే ప్రస్తుతం జనాభా పెరిగి చెరువులు కబ్జా అవుతున్నాయి. హైదరాబాద్లో అయితే కొన్ని చెరువులు పూర్తిగా మాయమయ్యాయి. ముందుగా ఎఫ్టీఎల్ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఎండాకాలంలో చెరువుల్లో నీరు తగ్గుతుంది. చెరువు చుట్టూ కొంత స్థలం బయటపడుతుంది. మళ్ళీ వర్షాలు పడ్డప్పుడు చెరువు నిండుతుంది. వర్షాలు బాగా కురిసినప్పుడు చెరువులోని నీరు ఎంత స్థలంలో విస్తరిస్తుందో ఆ స్థలం మొత్తాన్ని కలిపి ఎఫ్టీఎల్ అంటారు. దీన్నే పూర్తిగా చెప్పాలంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. చెరువు పూర్తిగా ఎంత నీరును నిల్వ ఉంచుకోగలదో ఆ పరిధిని ఎఫ్టీఎల్ అంటారు. చెరువుల ఎఫ్టీఎల్ పరిధి ఇప్పటికే ఫైనల్ చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఎలాంటి కట్టడాలు ఉండకూడదు. ఎఫ్టీఎల్లో వ్యవసాయం చేసుకోవచ్చు. అయితే చెరువు మనుగడకు, రక్షణకు స్వరూపాన్ని మార్చకూడదు. అయితే చెరువు మనుగడకు, రక్షణను, స్వరూపాన్ని మార్చకూడదు. మరి బఫర్ జోన్ అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. చెరువులో పూర్తిగా నీరు చేరి ఎఫ్టీఎల్కు చేరిన తర్వాత ఇంకా నీరు వస్తే ఆ నీరు కోసం ఎఫ్టీఎల్ చుట్టూ కొంత స్థలాన్ని వదులుతారు. దీన్నే బఫర్ జోన్ అంటారు. బఫర్ జోన్ అనేది చెరువు విస్తీర్ణం బట్టి పెరగవచ్చు, తగ్గవచ్చు. నదులకు రెండు వైపులా యాభై మీటర్ల మేర బఫర్ జోన్ ఉంటుంది.
ఇరవై ఐదు ఎకరాల పైన విస్తీర్ణం ఉండే చెరువులు, కుంటలకు ముప్పై మీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. ఇరవై ఐదు ఎకరాల కంటే తక్కువ విస్తీర్ణం ఉంటే తొమ్మిది మీటర్ల బఫర్ జోన్ను నిర్ణయించారు. బఫర్ జోన్లో ఎలాంటి శాశ్వత నిర్ణయాలు చేపట్టకూడదు. ఇది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల కథ.